నిజంగానే వాళ్ళ చిత్తశుద్ధి ఉండేది ఉంటే తప్పకుండా వాళ్ళ గ్రామ స్థాయికి వచ్చి గ్రామాలలో పనిచేసేది ఉంటే అసలు తలనొప్పి ఏంది, అసలు ప్రాబ్లం ఏంది అనేది తెలుస్తుంది.
Right right, thank you thank you thank you Suresh గారు. ఒకసారిగా ఫైనల్గా సూర్యారావు గారు,
సార్ నేను చెప్పేది ఏంటంటే బీసీలు అనేవాళ్ళు
సురేష్ గారు చెప్పినట్టుగా మీలాంటి నాయకులు, ఆర్ కృష్ణయ్య లాంటి వాళ్ళు చేసిన దాంట్లో బీసీలను ఒక తాటిపై ఏకతాటిపైకి తీసుకొచ్చారు. బీసీలలో మరి ఒక చైతన్యం వచ్చింది. ఆ డిమాండ్కు తలొగ్గే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీజేపీ కావచ్చు, brs అంతా కూడా మేము బీసీలకు 42% ఇస్తే మాకు ఓకే, కానీ ఇందులో అనుమానాలు వ్యక్తం చేయడం కావచ్చు. ఈ అంశంలో మరి బీసీలకు కూడా మరి ఇట్లాంటి తీన్మార్ మల్లన్న కావచ్చు, ఎమ్మెల్సీ కవిత కావచ్చు చేస్తున్న ఈ యొక్క ప్రచారాన్ని ఎట్లా తిప్పికొడతారు? ఫైనల్గా చెప్పండి, టైం అప్.
ఏం లేదండి, ఇక్కడ అంతా రాజకీయ కోణమే. ఇక్కడ బ్యాక్వర్డ్ క్లాస్ మూవ్మెంట్ లో చాలా మంది అవసరం ఉన్నది ఇంకా పనిచేయడానికి. వాళ్ళ సమూహాలకు పాలనలో భాగస్వామ్యం కావాలంటే ఏ విధమైనటువంటి మూవ్మెంట్ తీసుకుంటే వస్తుంది అనేది బీసీ సమాజంలో ఉన్నటువంటి నాయకులందరికీ కూడా తెలుసు. ఎవరో అరువు తెచ్చో లేకుంటే ఎవరో వచ్చి మా కొరకు పోరాడుతున్నామంటే అది భ్రమ, అది కళ.
ఈ రాద్ధాంతంపై ఫైనల్గా సూర్యారావు గారు, ఈ రాద్ధాంతానికి
ఇప్పుడు ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ, నేను చెప్తున్నానండి, కాంగ్రెస్ పార్టీ 42% రిజర్వేషన్స్ తోని ఎలక్షన్స్ పోతామనేది అది కళ, అది జరగదు, నెరవేరదు. ఎందుకంటే మన ముందు చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ఈ దేశంలో తమిళనాడు ఒకటే, నేను ఇంతకుముందు కూడా చెప్పినాను, తమిళనాడు ఒకటే.
ఓకే, తమిళనాడు తరహాలో సూర్యారావు గారు, తమిళనాడు తరహాలో మనం ఆ విధంగా కొట్లాడే ఛాన్స్ ఉందా లేదా?
అప్పుడు 1994లో జయలలిత
ఇప్పటికైనా బీసీలకు 42% రిజర్వేషన్లు ఇటు విద్య, ఉద్యోగ.
100% ఉన్నది, 100% ఉన్నది. వీళ్ళు అనుకుంటున్నారేమో ఒకళ్ళ మీద దాడులు చేస్తే మిగతా వాళ్ళంతా సైలెంట్ ఉంటారేమో అనుకుంటున్నారేమో. దాడులకు దాడులు పరిష్కారం కాదు. మా ఓట్ల ద్వారా మేము రాజ్యాన్ని సాధించుకుంటాం. బిఆర్ అంబేద్కర్, పూలే ఇన్స్పిరేషన్ తోని.
నేనేమంటున్నా సూర్యారావు గారు, ఓకే సూర్యారావు గారు, నేనేమంటున్నా అంటే తమిళనాడులో ఒక మహిళ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆమె మరి ఢిల్లీలో నెల రోజులు టెంట్ వేసుకొని మరి కూర్చొని చేశారో ఆ విధంగా మనం తెలంగాణ నుంచి మనం ఇప్పుడు మనం కావాలనుకుంటున్న 42% రిజర్వేషన్ను మనం సాధించుకుంటామా లేదా చెప్పండి.
తెలంగాణ నుంచి 40%, 42% కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఉన్నది, బీజేపీ పార్టీ అక్కడ ఉన్నది. కాబట్టి ఇక్కడ కులానికి సంబంధించిన వాళ్ళు, ఇక్కడ ఏమో రెడ్డి సీఎం, అక్కడేమో బీసీ పిఎం, అక్కడ ఉన్నదంతా బ్యాక్గ్రౌండ్ అంతా బ్రాహ్మణ సమాజం. వీళ్ళకి పొంతన ఉండదు. అక్కడ లక్కీలీ 94లో ఏం జరిగిందంటే తమిళనాడులో సీఎం
అదంతా ఓకే సార్, అదంతా ఓకే. తమిళనాడు తరహాలో మనం సాధించుకుంటామా? మీలాంటి నాయకులు దాని గురించి ఆలోచిస్తారా?
మనది భారతదేశం కులాల సమూహము, భారతదేశం కులాల సమూహము.
రైట్.
నేనేమంటున్నంటే అక్కడ ఇండియాలో కామన్ కులం బ్రాహ్మణ్ ఉన్నారు కాబట్టి వాళ్ళు అప్పుడు సాధించగలిగినారు. ఇప్పుడు కూడా.